ఫ్రెండ్స్, మేమైతే పిజ్జా అయితే తినేసి మేము తినేసి కాసేపు అయిన తర్వాత అయితే మనమైతే చికెన్ చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాము. మేము చికెన్ పచ్చడి అయితే మేము మిక్సీలో మిక్సీలో అయితే చేస్తున్నాం, కానీ మిక్సీలో అయితే మేమైతే ఆడించలేదు. మసాలా అంతా మేమైతే రోటి రోకల బండ్లు అయితే దంచుతాము. ఆ రోకల బండ్లు అయితే చూడండి మీరు. ఇదే మేము మసాలా దంచుకునే రోకల బండ. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాము. దంచేది ఎవరంటే ఎవరా
ఎవరని
చూడండి ఎలా. చికెన్ పచ్చడికి అయితే మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాము.
చికెన్ పచ్చడిలోకి అయితే మేము చికెన్ మసాలాను అయితే దంచుకుంటున్నాము. దీంట్లో అయితే వేగించిన ధనియాలు, జీలకర్ర, ఆవాలు, పట్టమొగ్గ వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
రోటి పచ్చడి చిన్న రో రోకల బండ, చిన్నది రోకల బండ దంచితే అయితే మాకైతే న్యాచురల్గా వస్తుంది.
రోటి పచ్చడి కాదు,
మేమైతే రోకల బండ అయితే దంచుతున్నాం.
టేస్ట్ ఇంకా బాగా.
మనమైతే బాగా అయితే నూనె అయితే పోసుకున్నాము. నూనె పోసుకున్న బాగా అయితే మనకి చికెన్ అయితే వేసుకొని శుభ్రంగా అయితే పెట్టుకున్నాము. మనమైతే నూనె కాగిన తర్వాత ముక్కలు అయితే వేయించినట్టుగా వేస్తున్నాము. ఈ చర్మం ఆరిపోయేంత వరకు అయితే మనమైతే ముక్కలు అయితే వేగిస్తున్నాము. బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించాలి మనం. నాకైతే పొద్దు అయితే పోయింది మాకు.
మా బాబాయ్ అక్కడ చికెన్ వేగించుకునే లోపల నేనైతే బయట వాన పడుతుందని చూసి వానలు అయితే ఆడుకుంటున్నాను. మా బాబాయ్ ప్రయత్నాలు ఉదయం చేయకుండా రాత్రి చేస్తున్నాడు. ఇదో మాకైతే రాత్రి అయిపోయింది. ఇదో వాన చాలా పెద్ద వాన పడింది మాకు.
మేమైతే చికెన్ అయితే వేయించాము. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ తీసుకుని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాము.
వేసుకున్న మసాలా అయితే వేగించిన తర్వాత అయితే మేమైతే చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ముక్కలు అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాము. నేనైతే ఇదైతే మొదటిసారి అయితే పచ్చడి అయితే నేర్చుకుంటున్నాను. పచ్చడి నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చిల్లీ చికెన్ అయితే నేర్చుకుంటాను. నాకైతే చికెన్ పకోడా వచ్చు. చిల్లీ ఇదైతే చికెన్ ఊరగాయ అయితే చేసుకుంటున్నాను, చికెన్ పచ్చడి. ఇది అయిపోయిన తర్వాత చిల్లీ చికెన్ అయితే నేర్చుకుంటాను తెచ్చుకొని. అదైతే నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను. చల్లుకుంటున్నాను తగినంత, మరీ ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకుంటున్నాను. కారం వేసుకున్నామా, కారం అయితే వేస్తున్నాము. కారం వేసుకుని సాల్ట్ ఎంత వేసినామా ఉండాలా?
మొదలై కొద్దిగా వేసుకున్నా వేసుకున్నా.
మా అమ్మాయి తిన్న సాల్ట్ అయితే వేస్తే చెప్పింది, నేనైతే కొద్దిగా అయితే వేస్తున్నాను సాల్ట్. నాకైతే చూడండి చికెన్ పచ్చడి వాసన అయితే గుమాటేస్తుంది. నేను చికెన్ పచ్చడి అయితే చేసాను. చూడండి ఫ్రెండ్స్, చెమటలు అయితే కారిపోతుంది. నేను చేసిన చికెన్ పచ్చడి అయితే చూడండి. అదే నేను చెప్పింది చికెన్లో ఉన్నదండి. నాకు దేనితో నాకేస్తుంది. మరి వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మరో వీడియో కలుద్దాం. బాయ్.